శిల్పం, శబ్దభావ సమ్మేళనం, అట్లాంటి గీతాలు ఎన్నో రాసినటువంటి కవి దాశరథి. కేవలం తెలంగాణకు మాత్రమే పరిమితం చేస్తే మాత్రం ఒప్పు. దాశరథి జాతీయ మహాకవి. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆ తర్వాత నైజాంకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో పాల్గొన్నాడు. దాశరథి కవిగా, గీతరచయితగా, ఉద్యమకారుడిగా అందరి మనసుల్లో సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఉండేటువంటి సినిమా కవులు, సినిమా విషయానికి వస్తే, గీత రచయితల విషయానికి వస్తే ఎంతో మందికి ఆయన ఆదర్శం, రోల్ మోడల్. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు యూత్కి కనెక్ట్ అయ్యేటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో, హీరో ఎంట్రీ సాంగ్స్, ఈ ఐటమ్ సాంగ్స్, వీటికి శ్రీకారం చుట్టిందే దాశరథి పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో. అంతకుముందు ఇవి లేవు. ఎందుకనంటే ట్యూన్కి పాట రాయడం చాలా కష్టం. ట్యూన్కి పాట రాయడం అంత మామూలు విషయం కాదు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, రాసిన తర్వాత ట్యూన్ చేస్తే కవికి స్వేచ్ఛ ఉంటుంది, ఈ సంగీత దర్శకుడికి కష్టమవుతుంది. అంటే సంగీత దర్శకుడు కూడా రాసిన తర్వాత ట్యూన్ చేయగలిగినటువంటి ఒక సామర్థ్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ దాశరథి అలా కాదు. ట్యూన్కి రాశాడు, రాశాక ట్యూన్ చేశాడు. తన మొదటి పాట, రికార్డ్ అయిన మొదటి పాట ఖుషీ ఖుషీగా నవ్వుతూ, అది ట్యూన్కి రాసిందే. అప్పటికే కవ్వాలి లాంటి ఈ ప్రక్రియల్లో సినిమాల్లో పాటలు లేవు. దాశరథి గారితోనే మొట్టమొదటిగా ఉర్దూ పద సౌందర్యం సినిమా పాటకు అద్దబడింది. కవ్వాలి పాట రాయాలంటే హైదరాబాద్ నుంచి ఉర్దూ కవిని పిలిపించమన్నారట, మఖ్దూమ్ని ఇట్లాంటి వాళ్ళని. ఎందుకు హైదరాబాద్ నుంచి ఉర్దూ కవి ఎందుకు? మనకు మద్రాసులో దాశరథి ఉన్నాడుగా. అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఉర్దూ కవుల కంటే దాశరథికి ఉర్దూ బాగా వచ్చా? లేదు లేదు, హైదరాబాద్లో ఉన్నటువంటి ఉర్దూ కవులకు కూడా ఉర్దూ భాషలో, ఉర్దూ ఛందస్సులో ఏమైనా సందేహాలు వస్తే దాశరథి నివృత్తి చేస్తాడు. అంతటి పటిష్టత ఉందా, అంతటి విశిష్టత ఉందా ఆయన కళానికి? మీరు ఇచ్చి చూడండి అన్నప్పుడు సాలూరి రాజేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ట్యూన్కి ఆయన ఈ కవ్వాలి నవ్వాలి నవ్వాలి అనేటువంటి పాట కానివ్వండి, మొదటి పాట అయిన ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దాన వంటి ఈ మొదటి పాట కూడా అది ఉర్దూ పద సౌందర్యంతోనే రాయబడింది. మణిప్రవాళ శైలిలో రాశాడు. అట్లా మొదటి పాటతోనే గుర్తింపు పొందాడు. చాలా పాటలు రాశాడు. రెండు వేలకు పైగా సినిమా గీతాలు రాశాడు దాశరథి. కొంతమంది అంటున్నారు దాశరథి ఉద్యమ కవి అని, కొంతమంది అంటున్నారు దాశరథి సినిమా కవి అని. దాశరథి ఉద్యమ కవిగా మొదట అతని ప్రస్థానం ప్రారంభమైన సినిమా కవిగా పాటలు రాసిన తర్వాత ఆ కవికి రావాల్సినంత గుర్తింపు వచ్చింది. సరే, అది వ్యాపార ప్రక్రియ అంతా అది వేరే విషయంలే. కానీ ఇలా అట్లాంటి మహాకవి గురించి దాశరథి గాని ఆరుద్ర గాని ఇద్దరు మహాకవులే. ఇట్లాంటి వాళ్ళ గురించి నేను ఎక్కువ మాట్లాడకుండా, సరే ఎట్లాగో పరిశోధకులు చాలా విషయాలు చెప్తారు.
కాబట్టి నేను వాళ్ళ సమయాన్ని దొంగిలించడం ఇష్టం లేక, దొంగనవ్వడం ఇష్టం లేక తొందరగానే నా అధ్యక్ష ప్రసంగం, మళ్ళీ మధ్యలో మాట్లాడుతుంటారు కాబట్టి చెప్తాను. తెలంగాణ సాహితీ ఏ కార్యక్రమం చేసినా వినూత్నంగా ఉంటుంది. తెలుగెత్తి జైకొట్టు అంతర్జాతీయ సదస్సుతో రెండు వేల పదమూడు పంతొమ్మిదిలో కీర్తిశేషులైనటువంటి కవుల మీద సదస్సు చేశాం. అది కర్ణాటక కళాశాలలో, పాఠశాలలో విద్యార్థులకు పాఠ్య గ్రంథంలో కూడా దాని గురించి ప్రస్తావించబడిన సందర్భం ఉంది. తర్వాత సినీ గీతావర్ణం, telugu సినీ సినిమా ప్రస్థానంలో మూడు వందల డెబ్బై రెండు మంది గీత రచయితలు ఉన్నారు. సినిమా సాహిత్యం కూడా పాఠ్య పుస్తకాల్లో పెట్టదగ్గదే. పుస్తకం చేసిన ఒక వంద పుస్తకాలు చేసే పని కంటే ఒక సినిమా పాట చేసినటువంటి మేలు ఉందని నేను చెప్తాను. అలాంటి పుస్తకాన్ని తక్కువ అని చెప్పను. ఎందుకనంటే సీతారామ శాస్త్రి గారు రాసినటువంటి ఒక సినిమా పాట నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టారు. ఇట్లా సినిమా సాహిత్యం ఎంతో ముందుకు రావాల్సి ఉంది. అట్లాంటి సినిమా కవులందరి గురించి అంతర్జాతీయ సదస్సు రెండు వేల ఇరవై రెండులో తెలంగాణ సాహిత్య చేసింది. యూత్ లిటరరీ ఫెస్ట్తో ఈ మధ్య అక్టోబర్లో చాలామంది కవులు, రచయితలు వాళ్ళ వాళ్ళ యొక్క ప్రస్థానాన్ని గురించి, వాళ్ళ యొక్క అనుభవాల గురించి చెబుతూ ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేసింది. ఇప్పుడు దాశరథి ఆరుద్ర సమకాలికులు, అభ్యుదయ కవులు, సినిమా కవులు, అట్లాంటి ఇద్దరు మహాకవుల మీద చేస్తున్నటువంటి సదస్సు చాలామంది పరిశోధకులు, అది అందరికీ ఆరుద్ర గారి మీద దాశరథి గారి పరిశోధన చేసేటువంటి వాళ్ళకి కావచ్చు, చాలామందికి అది ఉపయోగకరంగా ఉంటుంది. సరే.